శ్రీ పన్నగాద్రివరశిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు ఆ పరాత్మునకు నిత్యానపాయిని అయిన మా పాలి అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. శరణన్న దాసులకు వరమిత్తునని బిరుదు ధరించియున్న పరదైవమునకు మరువవలది బిరుదు నిరతమని పతిని ఏమరనీయ అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఆనంద నిలయమందని శంభువసించి దీనులను రక్షించు దేవునకును కానుకలను వనగూర్చి ఘనముగా విభుని సన్మానించు అలమేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పరముసగ నావంతు నరులకని వైకుంఠం అరచేత చూపు జగదాత్మునకును సిరులొసగ నలవంతు సిద్ధమని నాయకుని ఉరముపై కొలువున్న శరది సుతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. తెలివితో ముడుపులిటు తెమ్ము తెమ్మని పరుషనలికించి నెయ్కొనెడి అచ్యుతునకు ఎలమి పాకంబు చేయించి అందరికన్నా మలయగెపుడొసగే మహామాతకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం. మరియు చిత్ర విచిత్ర మంటపావళులకును తిరువీధులకు దివ్య తీర్థములకు పరగగన గోపుర ప్రాకార తతులకును చిరములై తగు కనక శిఖరములకు తరచైన ధర్మ సత్రములకును ఫలపుష్పభరిత శృంగారవన పంక్తులకును మురువొప్పు ఉగ్రాణములకు బొక్కసములకు సరసంబులకు పాకశాలలకును అహివైరి ముఖ్య వాహనములకు గొడుగులకు రహినొప్పు మకర తోరణములకును బహువిధ ధ్వజములకు పటువాద్య వితతులకు విహిత సత్కళ్యాణ వేదికలకు జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.
ధరచక్ర ముఖ్య సాధనములకు మణిమయాభరణ దివ్యాంబర ప్రతతులకును కరచరణ ముఖ్యాంగ గణ సహితమై శుభాకరమైన దివ్యమంగళమూర్తికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. కలిత సుజ్ఞానాది కళ్యాణ గుణములకు బలమొప్పు నమిత ప్రభావమునకు వలగొనిన సకల పరివార దేవతలకును చెలగి పనులొనరించు సేవకులకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అలరగా బ్రహ్మోత్సవాదులై సంతతము వలనొప్పు నిత్యోత్సవంబులకును పొలు పొందు విశ్వ ప్రభుత్వ మూలంబునకు నలువందు వర విమానంబులకును జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. అరయ తరిగొండ నరహరియగుచునందరికి వరములొసగే శ్రీనివాసునకును మురియుచును విశ్వతోముకునిట్లు భరించి సిరుల వెలయుచునుండు శేషాద్రికి జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం.